ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే నా. ఈరోజు అయితే మదనపల్లి అంగళ్ళు టమోటా ధరల గురించి నేనైతే వీడియో ఏ పెట్టలేదు. ఎందుకంటే నేను ఏదో పని మీద బయటికి వెళ్ళించిన, అక్కడ టవర్ లేక అయితే అప్లోడ్ చేయలేదునా. ఇప్పుడైతే ములకలచెరువు, మదనపల్లి అలాగే అంగళ్ళు సింపుల్గా చెప్తాను. ముందుగా మదనపల్లి అంగళ్ళు కలిపి చూసుకుంటేనా 750 రూపాయలు నా టాప్ రేటు రెండు మండీల్లోనూ. ఇక యావరేజ్గా చూసుకుంటే 500 నుంచి 600 వరకు ఒక రకంగా ఉండే క్లాస్ కాయలు అయితే పడడం జరిగింది. 620, 630, 650 వచ్చి నెంబర్ 1 ఐటాలు అక్కడక్కడ పడ్డాయినా. ఈ మిక్సింగ్ కాయలు ఇవన్నీ 200, 300 అట్లే మిక్సింగ్ కాయలు పలకడం జరిగాయి. పొడికాయలు అన్నీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పొడికాయలన. ఈ అంగళ్ళు మదనపల్లిలో టాప్ రేట్ అయితే 750 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. అలాగే ఇక ములకలచెరువు చూసుకుంటే సరుకు అయితే తగ్గిందంట మొలకల చెరువులో. ఇక టాప్ రేట్ చూసుకుంటే 600 టాప్ రేటు. కానీ ఒక ఐటెం కాదు, అక్కడక్కడ కొన్ని ఐటాలు పడ్డాయి. టాప్ రేట్ 600, 600తో కూడా అక్కడక్కడ పడ్డాయి మొలకల చెరువులో. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లో వెళ్ళి పలకడం జరిగింది. ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు చూసుకుంటేనా 400 నుంచి 500 వరకు అయితే ఈ మీడియాలు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు నెంబర్ 1 ఐటాలు 500 నుంచి 580 రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు పడ్డాయి. అన్లిమిటెడ్గా ఎక్కువ ఐటాలు అన్నీ 500 నుంచి 580 రూపాయల వరకు నెంబర్ 1 ఐటాలు అవి ఎక్కువ పడ్డాయి. ఈ యావరేజ్గా చూసుకుంటే 400 నుంచి 580 రూపాయల వరకు అయితే మొలకల చెరువు ఉంది. 600 అయితే టాప్ రేట్న. ఈ సమాచారం మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you నా.